హలో అండి అందరికీ. ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఈరోజు అయితే పది గంటలకు తల్లికి వందనం డబ్బులు అండ్ అలాగే డ్వాక్రా మహిళలకు డబ్బులు పడతాయని చెప్పారు కదా. సో దాని గురించి అప్డేట్ ఇవ్వడానికైతే వచ్చానమాట. సో ఇక్కడ వచ్చేసి మీ యొక్క అకౌంట్లలోకి డబ్బులు అయితే పడ్డాయి. సో ఎవరెవరికి పడ్డాయి ఏంటి అనేది మీరైతే ఇలా చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ అకౌంట్లోకి పదమూడు వేల రూపాయలు డబ్బులు పడ్డాయా లేదని ఇలా చెక్ చేసుకోండి. రెండో విడతకు సంబంధించి జమ అయ్యాయా లేదనేసి చెక్ చేసుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. దీన్ని పోస్ట్ చేసే వీడియోస్ అండ్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా వస్తాయి. మీరు త్వరగా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో నోటి ఈ యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే కనుక, సో ఇక్కడ చూడొచ్చు, అకౌంట్లలోకి పదమూడు రూపాయలు పడ్డాయి. సో చెక్ చేసుకోండి ఇలా అనేసి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. ఏపీ ఏపీ ప్రభుత్వంకి సంబంధించి తల్లికి వందనం రెండో విడత డబ్బులను ప్రభుత్వం ఇవాళ లబ్ధిదారుల ఖాతాల్లో అయితే జమ చేస్తుందనమాట. తొలి విడతలోనే పలు కారణాలతో ఆగిపోయిన ఫస్ట్ క్లాస్ అండ్ అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, సిబిఎస్ఈ, నవోదయ విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయలు అయితే వేస్తుందనమాట. సో ఆ యొక్క నగదు స్టేటస్ కోసం వాట్సాప్ మనమిత్ర నంబర్, ఇక్కడ నంబర్ అయితే ప్రొవైడ్ చేశారు చూడండి. ఈ యొక్క నంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలా హాయ్ అని మెసేజ్ చేసిన తర్వాత అందులో తల్లికి వందనం ఆప్షన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకుని ఆధార్ నంబర్, మీ యొక్క ఆధార్ నంబర్ని ఎంటర్ చేస్తే వివరాలు అనేవి, సో మొత్తం డీటెయిల్స్ అనేవి వస్తాయన్నమాట. మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేసి మీరు సో హ్యాపీగా చెక్ చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఈ యొక్క నంబర్కి మెసేజ్ చేసి మీరు మీకు డబ్బులు పడ్డాయా లేదనేసి చెక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి ఇవాళ డీటెయిల్స్ అండి. సో మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. నమస్తే.